Welcome to studio four news. Medak జిల్లా మాసాయిపేట మండలం రామంతపూర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మతస్థిమితం లేని మహిళపై గుర్తు తెలియని కామాంధులు అత్యాచారం చేసిన సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై రామాయంపేట సీఐ వెంకటరాజగౌడ్ విచారణ చేపట్టారు. స్థానికులు బర్రె దొంగతనం అయిందంటూ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు సీసీ కెమెరాలు పరిశీలించి చూస్తూ ఉండగా ఈ విషయం బట్టబయలైందన్నారు. మతిస్థిమితం లేని మహిళను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. ఆమెపై అత్యాచారం చేసిన నిందితులను త్వరలోనే పట్టుకుంటామని వెల్లడించారు.
మాకు ఆ, తేదీ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు మధ్యాహ్నం ఆ, పద్నాలుగు గంటలకు ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో ఏంటంటే ఆ దాంట్లో కంప్లైంట్ ఆ పోలీస్ స్టేషన్లోనే ఆల్రెడీ ఆయన బర్రెలు దొంగతనమైందని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సీసీ కెమెరాలు వెతుక్కుంటూ పోతుంటే ఆయన ఒక సీసీ కెమెరాను ఆ, గమనించిన సందర్భంలో ఆ, గుర్తు తెలియని వ్యక్తులు ఒక గుర్తు తెలియని ఆ, మహిళని ఆ, ఆ, మానభంగం చేసినట్టుగా సీసీ ఫుటేజ్ ఉంది. ఆయన వచ్చి మాకు దాంతో ఆయనే కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసి మేము ఆ, ఎవరైతే ఆ విక్టిమ్ ఉందో ఆ విక్టిమ్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అట్లనే ఆమె మానసిక వికలా వికలాంగురాలు వాళ్ళ పేరెంట్స్ని కూడా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆమె చికిత్స నిమిత్తం హాస్పిటల్కి తరలించడం. అదేవిధంగా దాన్ని నేరానికి పాల్పడ్డ నేరస్తులను కూడా గుర్తించడం జరిగింది. త్వరలోనే వాడిని పట్టుకుంటాం. ఈ కేసుకు సంబంధించిన మిగతా ఇన్వెస్టిగేషన్ కూడా ఆ, జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ నేరస్తులను అరెస్ట్ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలియజేస్తాం.